Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం దీవించబడుతూ ఉన్నారా? వాగ్దానం ద్వారా ఆశీర్వదించబడుతూ ఉన్నారా? ప్రతిదినము కూడా దేవుడే మాట్లాడుతున్నాడని స్వీకరిస్తూ ఉన్నారా? తప్పనిసరిగా మాట్లాడే దేవుడు ప్రతిదినము కూడా మనతో మాట్లాడడానికి వాగ్దానం ద్వారా మన గృహాలకు వస్తున్నాడు, మన హృదయాన్ని తడుతూ ఉన్నాడు. మన జీవితంలో జరగవలసిన కార్యాలన్నీ కూడా ఆయన జరిగించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. నీవు ఏ రీతిగా నడుచుకోవాలో, ఏ రీతిగా ముందుకు కొనసాగాలో కూడా దేవుడే బయలుపరుస్తూ ఉండగా ఆయన చిత్తానికి గుర్తెరిగి ఆయన చిత్తానికి అనుగుణంగా మనం ముందుకు కొనసాగుదాం. ఏది మనతో ఏం మాట్లాడి మనల్ని ముందుకు కొనసాగించబోతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. అతడు వారితో నిట్లనెను, పదండి, క్రొవ్విన మాంసం భక్షించుడి, మధురమైన దానిని పానము చేయుడి. ఇది వరకు మన కొరకు ఏమీయు సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. ఈరోజు దేవుడు బలమైన వాక్కునిస్తున్నాడు. నా యందు మీరు ఆనందించండి, మీకు బలం వస్తుంది అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేనిని బట్టి మనం ఆనందించాలి? దేవుడు చూపిన కృపను బట్టి. ఉదయకాలంలో మనల్ని లేపుతున్నాడు, అన్నీ ఇస్తున్నాడు, సకలం సమృద్ధిని ఇస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. ఎన్నో అద్భుతాలు, ఎందరికో లేని గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. మంచి భర్తని, మంచి బిడ్డల్ని, మంచి భార్యని, మంచి వాతావరణాన్ని, మంచి కుటుంబాన్ని దేవుడు మనకిచ్చి ఉండగా, సజీవు లెక్కలో మనం నుంచి ఉండగా, అందును బట్టి దేవా నీకే మహిమ అని చెప్పి దేవుణ్ణి బట్టి మీరు ఆనందిస్తే మీకు ఆరోగ్యం ఉంటుంది, మీకు బలం ఉంటుందని దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మీరు బలవంతులుగా ఎప్పుడు లెగుస్తారు అంటే, మీకు బలము దేవుడు ఎప్పుడు ఇస్తాడు అంటే, మీరు దుఃఖపడొద్దు, కానీ మీరు ఆనందించడం వలన మీరు బలం పొందుకుంటారు. ఏ విషయాన్ని బట్టి మీరు దుఃఖపడుతున్నారో ఆ విషయాన్ని దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని మీరు ముందుకు కొనసాగాలి. మీరు దుఃఖపడుతూ ఉంటే ఇంకా ఇంకా మీ జీవితమైనా మీ ఆరోగ్యమైనా ఇంకా బలహీనమైపోతుంది, ఇంకా పడిపోతుంది. కనుక దేనిని బట్టి కృంగిపోక ప్రతి విషయాన్ని ప్రార్థనా పూర్వకంగా నాకు తెలియచేయడం మర్చిపోవద్దని దేవుడే చెప్పాడు. కనుక ప్రతి విషయాన్ని ప్రార్థన ద్వారా దేవునికి అప్పగిద్దాం. అందుకనే మీరు ఎట్లా సంతోషించాలి అంటే, మంచి దాన్ని మీరు పానం చేయాలి, మంచి క్రొవ్విన మాంసం భక్షించుడి, మధురమైన దానిని పానము చేయుడి అని చెప్తున్నాడు. మంచిగా తినండి, మంచి ఆహారం తీసుకోండి, మంచిగా తాగండి. దేవుడిచ్చినవి ఎన్నో మనకుంటూ ఉన్నాయి కనుక సంతోషంగా తింటూ త్రాగుతూ మీరు ఆరోగ్యంగా ఉంటూ మీరు దేవుని యందు ఆనందిస్తూ ఉంటే మీకు బలం ఉంటుంది. దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తానని తెలియజేస్తూ ఉండగా దేనిని బట్టి కృంగిపోయినా, ఏది మీరు తినకుండా త్రాగకుండా మానేసినా ఏ ఉపయోగం ఉండదు కనుక చక్కగా తినండి, మంచిగా తీసుకోండి, మంచిగా ప్రార్థన చేయండి. దేవుడు అద్భుతాలు నీ పట్ల నీ కుటుంబం పట్ల నేను జరిగిస్తానంటూ ఉండగా యెహోవాను బట్టి ఆనందిద్దాం, యెహోవాను బట్టి ధైర్యంగా ముందుకు కొనసాగుదాం. అందరం కూడా ఈరోజు దేవుడు మనకు బయలుపరుస్తున్న మాటే, దుఃఖపడొద్దు, ఏ విషయంలో సంతోషించండి, ఆనందించండి, మంచిగా తినండి, మధురమైన వాటిని పానం చేస్తూ సంతోషంగా మీరు యెహోవాను బట్టి ఆనందిస్తూ ఉండగా దేవుడే మీకు బలం ఇవ్వబోతున్నాడు, మిమ్మల్ని ముందుకు కొనసాగించబోతున్నాడు. ప్రతి దినము కూడా యెహోవాకు ప్రతిష్ఠితమైన దినమే కనుక ప్రతి దినము కూడా దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడదాం. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం వారు పొందుకుంటూ చూస్తూ ఉన్నారో, నీ చిత్తం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరూ నూతన బలము, నూతన అభిషేకం, నూతన కృపతో నింపయ్యా. ప్రతి దినము సంతోషంగా ఆనందంగా నీ నామాన్ని మహింపరుస్తూ మంచి వాటిని తీసుకుంటూ వారు బలవంతులుగా మార్చయ్యా, శక్తివంతులుగా మార్చయ్యా. దేనిని బట్టి అయితే వారు కృంగిపోతూ ఉన్నారో, దేనిని బట్టి అయితే వేదన చెందుతూ ఉన్నారో ఆ వేదనలన్నీ కొట్టివేయండి. ప్రతి విషయంలో ఘనకార్యాలు, అద్భుతమైన నీ కార్యాలు జరిగించి మీరు ముందుకు కొనసాగించయ్యా. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు, వివాహం లేని వారికి ఘనమైన వివాహాలు, చదువుకుంటున్న వారికి మంచి తెలివి, జ్ఞాన వివేచనతో నింపయ్యా. వృత్తి వ్యాపార చేతి పనులు చేసుకునే వారికి అభివృద్ధి సమృద్ధిని దయచేయండి. నూతనంగా ఏదైనా ప్రారంభిస్తున్న విజయం ఉత్సాహంతో వారిని నింపయ్యా. దారులు ద్వారాలన్నీ తెరవయ్యా. నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనివ్వయ్యా. అవమానానికి తగిన ఆశీర్వాదం దయచేయండి. మేలు చేయగోరువానికి మేలే చేయ్యా, మంచి చేయగోరువానికి మంచి చేయ్యా. కీడు చేయ ఉద్దేశం కలిగిన హృదయాలన్నీ మీరు మార్చయ్యా. ఎంతమంది అయితే అనేక రీతిలుగా అస్వస్థతతో నిండి ఉన్నారో యేసు నామంలో వారికి విడుదల, నీవు పొందిన దెబ్బల వలన, నీవు చిందించిన రక్తం వలన విడుదల, విమోచన కార్యం జరిగించయ్యా. రోగం నుంచి, మరణ బంధకాల నుంచి, మరణ ఛాయల నుంచి వారికి విడుదల దయచేయండి. మంచాలు పట్టిన వారు నడవాలి, మోగవారు మాట్లాడాలి, గుడ్డివారు చూడాలి, అందవిహీనులు గంతులు వేయనట్లుగా సహాయం చేయండి. పాపులు రొమ్ము కొట్టుకుంటూ వారి పాపపు జీవితాలు విడిచిపెట్టి నీ నామానికి మహిమకరంగా వారు ముందుకు కొనసాగాలి. ఈ వాగ్దానం అనేకులను ఆకర్షించాలి. ప్రయాణం చేసిన వారికి క్షేమం ఇవ్వయ్యా, భద్రత ఇవ్వయ్యా. ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ మా దేశానికి ఏడంతల మేలు జరిగించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్.
కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ సొంతం చేస్తూ అనేకులు సొంతం చేయండి, అనేకులకు పరిచయం చేయండి, అనేకులను దైవికంగా బలపరచండి. మరి ప్రతిదినము కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా సంతోషించి ఆనందిస్తూ ధైర్యంగా ముందుకు కొనసాగుదాం. Have a blessed day. Amen.